10-15 రోజుల కింద ఈ బసవతారక నగర్లో ఉన్న దాదాపు 200కు పైన గుడిసెలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూల్చేసింది. ఆ రోజు కూడా మనం వచ్చినాం ఇక్కడికి. 2021లో పిసిసి అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ 60 గజాల స్థలాన్ని ఇవ్వాలి, ఎట్లా ఈ గుడిసెలు కూలగొడతారు అని. అంటే ఆనాడు 2021లో కూడా వీళ్ళ గుడిసెలు కేటీఆర్ కూలగొట్టిండు ఇక్కడ ఆర్డీఓ చంద్రకళ ఆధ్వర్యంలో. ఆనాడు పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి అపోజిషన్లో ఉన్నాడు కాబట్టి ఇక్కడికి వచ్చిండు. వచ్చి ఓట్ల కోసం ఓ డ్రామా చేసిండు. ప్రతి ఒక్కరికి 60 గజాల స్థలాన్ని కేటాయించాలి, మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఇస్తామని చెప్పిండు.
ఈ ప్రాంతంలో ఇక్కడ బసవతారక నగర్లో నివసిస్తున్న వడ్డేర్లకు ఇక్కడనే వాళ్ళు కోరుకున్నట్టుగా 120 గజాలు ఇవ్వకపోయినా పర్వాలేదు, కనీసం 60 గజాలు ఇచ్చి 60 గజాల డబుల్ బెడ్రూమ్ కట్టుకోవడానికి పట్టాలు ఇవ్వాల్సిందిగా, వాళ్ళకు అనుమతి ఇవ్వాల్సిందిగా వాళ్ళు ఏదైతే విజ్ఞప్తి చేస్తున్నారో ఆ డిమాండ్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆమోదించాలి. మీకు అధికారం ఉంది కదా అని, మీ చేతిలో పోలీసులు ఉన్నారు కదా అని చెప్పి ఈ పేదోళ్ళకి ఎవరు అండగా లేరు. ఈ పేదోళ్ళని ఏం చేసినా.